గత టీడీపీ ప్రభుత్వానికి పేరు వస్తుందనే కారణంతో 2019లో జగన్ రెడ్డి రాగానే టిడ్కో ఇళ్లు లబ్ధిదారులకు ఇవ్వలేదు. వైసీపీ ప్రభుత్వ పాలనలో కుంటి సాకులు చెప్పి 51,000 ఇళ్లను రద్దు చేశారు. పూర్తయిన ఇళ్లను లబ్ధిదారులకు వైసీపీ ప్రభుత్వం ఇవ్వలేదు. టిడ్కో ఇళ్లు ఇవ్వకుండా ఎక్కడో కొండ ప్రాంతాల్లో 48 గజాలు అని చెప్పి పేదలకు స్థలాలు ఇచ్చాడు. రిషికొండ ప్యాలెస్లో జగన్ రెడ్డి కట్టుకున్న బాత్రూమ్ ఏమో 1000 గజాల్లో ఉంది. పేదలకు మాత్రం 48 గజాల్లో ఇల్లు కట్టుకోమని ఇచ్చాడు అని విశాఖ తూర్పు ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు మండిపడ్డారు.
ఇదే హౌస్లో మేము కూడా ఉన్నాం అధ్యక్ష. 300 చదరపు అడుగులకి 1 రూపాయి అన్నారు. లబ్ధిదారులు కట్టే డబ్బులు 300 చదరపు అడుగులకి 50,000 అయితే 25,000కి తగ్గించామన్నారు. 430 చదరపు అడుగులు ఇళ్లకి 1,00,000 రూపాయలు అయితే 50,000 చెల్లిస్తామని చెప్పి ఈ సభలోనే శాసనసభ సాక్షిగా ప్రకటించడం జరిగింది అధ్యక్ష. కానీ వాళ్ళు కట్టిన డబ్బుల్లో 25,000 కానీ 1,00,000 రూపాయల్లో మిగిలిన 50,000 కానీ సుమారు 400 కోట్ల రూపాయలు ఈ 2.5 లక్షల టిడ్కో లబ్ధిదారులకి ఇంతవరకు డబ్బులు రిటర్న్ ఇవ్వలేదు అధ్యక్ష. ఆయన మాట అయితే చెప్పారు కానీ ఇంతవరకు ఇవ్వలేదు. కేంద్ర ప్రభుత్వ గైడ్ లైన్స్ ప్రకారం 2014-19లో P1, P2, P3 అని door to door UCD department వారు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో లబ్ధిదారులు ఎంపిక చేశారు అధ్యక్ష. ఆ లబ్ధిదారులు అందరూ కూడా 2018-17లో డీడీలు కట్టారు టు the commissioner GVMC అని చెప్పి. ఎప్పటి వరకు కూడా తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మళ్ళా రాజకీయంగా లబ్ధిదారులు ఎంపిక చేసి నిజమైన లబ్ధిదారులకి అన్యాయం చేయడం, పార్టీ పేరు చెప్పి అన్యాయం చేయడం జరిగింది అధ్యక్ష. దయచేసి మీ ద్వారా మంత్రి గారిని నేను కోరుకునేది ఏంటంటే దాని మీద దర్యాప్తు చేసి నిజమైన పార్టీలకు అతీతంగా నిజమైన పేదవారికి ఇల్లు అందించవలసి ఉంది. అంతేకాకుండా ఎప్పటి వరకు ఇళ్లలోకి దిగలేదు వాళ్ళకేమో ఇందాక పెద్దలు గణబాబు గారు కూడా చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు జీవీఎంసీలో మేము డిఆర్సీ మీటింగ్లో కూడా అడిగితే ఈ రోజు వరకు కూడా ఆ లబ్ధిదారులకు కానీ లబ్ధిదారులు కాని వారికి కానీ డీడీలు ఇప్పటి వరకు వెనక్కి ఇవ్వలేదు. ఇంకా విచిత్రం ఏంటంటే లబ్ధిదారులు ఇచ్చిన డీడీలు బీరువాలో పెట్టుకుని కొన్ని 3 నుంచి 4 వేలు డీడీలు కనీసం బ్యాంకుల్లో కూడా వేయలేదు సార్. మంత్రి గారు నేను కోరేది ఏంటంటే జీవీఎంసీలో ఇమీడియట్ గా దీని మీద తగిన చర్యలు తీసుకుని ఈ ఎంక్వైరీ చేయాలా, మా డిమాండ్ అదే సార్. ఈ టిడ్కో ఇళ్ళని ఎమ్మటే పూర్తి చేయాలి. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడో సిటీకి 50-60 కిలోమీటర్ల అవతల కొండవాళ్ళు ప్రాంతంలో వర్షం వస్తే మునిగిపోయే ప్రాంతంలో జగనన్న ఇళ్ల కాలనీలు అని చెప్పి 48 గజాలు ఇచ్చారు సార్. ఋషికొండలోనేమో ఆయన టాయిలెట్ 1000 గజాలు, పేదవాడికి 48 గజాలు.
రేపు పొద్దున కూలివాడు విశాఖపట్నం కూలి పనికి రావాలంటే వాళ్ళ సాయంకాలం బస్సు ఎక్కాలి సార్. బస్సు సౌకర్యం కూడా లేవు. వర్షం వస్తే పడవలు వేసుకుని తిరగాల. దయచేసి నేను మంత్రి గారిని కోరేది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ డీడీల విషయంలో ఎంక్వైరీ చేయాలా, పేదవారికి న్యాయం చేయాలా, రద్దయిన లబ్ధిదారులకు కూడా న్యాయం చేయవలసిన అవసరం ఉంది. దీని మీద లోతుగా దర్యాప్తు చేయాలని మీ ద్వారా మంత్రి గారిని కోరుకుంటున్నాను.